బ్రేకింగ్ చూస్తున్నాం. అగ్రరాజ్యం అమెరికాపై bangladesh మాజీ ప్రధాని అవామీ లీగ్ అధినేత sheikh hasina సంచలన ఆరోపణలు చేశారు. దేశంలో తీవ్రస్థాయిలో చెలరేగిన నిరసనలు, అల్లర్ల నేపథ్యంలో ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి ప్రాణభయంతో దేశం విడిచిన హసీనా బంగ్లాదేశ్లో ఇటీవల జరిగిన తిరుగుబాటు అల్లర్ల వెనుక అమెరికా హస్తముందని ఆరోపించారు. అమెరికాకు తలొగ్గితే అధికారంలో కొనసాగేదాన్నేనని, సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టలేకే పదవి నుంచి వైదొలిగానని పేర్కొన్నారు. వారు విద్యార్థుల శవాలను దాటుకుంటూ వచ్చి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్నారని, దానిని తాను సహించలేదన్నారు. ఒకవేళ సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమత్వాన్ని అప్పగించి అమెరికాకు బంగాళాఖాతంలో పట్టు లభించేలా చేస్తే పదవిలో కొనసాగేదాన్నని, దానికి ఇష్టపడకనే ప్రధాని పదవికి రాజీనామా చేసినట్లుగా పేర్కొన్నారు. తాను బంగ్లాదేశ్లోనే ఉంటే మరిన్ని ప్రాణాలు పోయేవని, అందుకే అత్యంత క్లిష్టమైన నిర్ణయం తీసుకుని వైదొలిగినట్లుగా చెప్పారు. దయచేసి అతివాదులు మాయలో పడొద్దని దేశ ప్రజలకు ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రజలే తన బలమని, వారు తనను వద్దనుకోవడంతో దేశం వీడానని అన్నారు. తాను ఓడిపోయినా ప్రజలు గెలిచారని వ్యాఖ్యానించారు. వారి కోసమే తన కుటుంబం ప్రాణత్యాగాలు చేసిందని అన్నారు. చాలా మంది అవామీ లీగ్ నాయకులు హత్యకు గురి కావటం ఆవేదన కలిగించిందన్నారు. తమ పార్టీ మరోసారి నిలదొక్కుంటుందన్న ఆశాభావాన్ని sheikh hasina వ్యక్తం చేశారు.
అగ్రరాజ్యం అమెరికాపై bangladesh మాజీ ప్రధాని అవామీ లీగ్ అధినేత sheikh hasina సంచలన ఆరోపణలు చేశారు. దేశంలో తీవ్ర స్థాయిలో చెలరేగిన నిరసనలు, అల్లర్ల నేపథ్యంలో ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి ప్రాణ భయంతో దేశం విడిచిన హసీనా bangladesh లో ఇటీవల జరిగిన తిరుగుబాటు, అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందని కూడా ఆరోపించారు. అమెరికాకు తలొగ్గితే అధికారంలో కొనసాగేదాన్నని, సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టలేకే పదవి నుంచి వైదొలిగానని పేర్కొన్నారు. వారు విద్యార్థుల శవాలను దాటుకుంటూ వచ్చి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్నారని, దానిని తాను సహించలేదన్నారు. ఒకవేళ సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమత్వాన్ని అప్పగించి అమెరికాకు బంగాళాఖాతంలో పట్టు లభించేలా చేస్తే పదవిలో కొనసాగేదాన్నని, దానికి ఇష్టపడకనే ప్రధాని పదవికి రాజీనామా చేసినట్లుగా పేర్కొన్నారు. తాను bangladesh లోనే ఉంటే మరిన్ని ప్రాణాలు పోయేవని, అందుకే అత్యంత క్లిష్టమైన నిర్ణయం తీసుకుని వైదొలిగినట్లుగా చెప్పారు. దయచేసి అతివాదుల మాయలో పడొద్దని దేశ ప్రజలకు ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రజలే తమ బలమని, వారు తనను వద్దనుకోవడంతో దేశం వీడానని అన్నారు. తాను ఓడిపోయినా ప్రజలు గెలిచారని వ్యాఖ్యానించారు. వారి కోసమే తమ కుటుంబం ప్రాణత్యాగాలు చేసిందని అన్నారు. చాలామంది అవామీ లీగ్ నాయకులు హత్యకు గురి కావడం ఆవేదన కలిగించిందన్నారు. తమ పార్టీ మరోసారి నిలదొక్కుంటుందన్న ఆశాభావాన్ని sheikh hasina వ్యక్తం చేశారు.